కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కార్యాలయం ముందు దళిత సంఘాలు ఆందోళన నిర్వహించారు. గుడివాడలోని రైలుపేట శ్మశాన వాటికలో ఆక్రమణలకు గురవుతున్న దళితుల సమాధుల స్థలాన్ని కాపాడాలంటూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కమిషనర్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలంటూ నినాదాలు చేశారు. అధికారులు స్పందించుకుంటే శ్మశానంలో ఆక్రమణలు తామే తొలగిస్తామని, ఆక్రమణలు తొలగిస్తేనే ఆందోళన విరమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మరియు టీడీపీ నాయకులు Tulluri Prashanth, K J Victor Paul, M Surekha, Kancharla Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓ తహసీల్దార్లు కూడా వేరే డ్యూటీలో ఉన్నారు. నేను ఇమ్మీడియట్గా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి, సీఏ గారికి చెప్పింది ఏంటంటే, మీ అందరి రిక్వెస్ట్, వేసిన ఫెన్సింగ్ తీసేయాలనే కదా, సర్వే జరిగి.
పోల్స్ని ఆ పోల్స్ని ఇప్పుడు మా సిబ్బంది తొలగించేస్తాం.
నియోజకవర్గంలో దళితులకి ఏర్పాటు చేసిన గుడ్డంపేట ప్రాంతానికి దళిత మాదిగలకు ఏర్పాటు చేసిన శ్మశాన వాటికలో రైలుపేట వాస్తవ్యులు పసలాది యేసుబాబు, నాగబాబు, శేఖర్ అనే వ్యక్తులు కొంత ప్రాంత కొంత స్థలాన్ని కబ్జా చేసి ఆ ప్రాంతాన్ని ఇనుప స్తంభాలతో ఇనుప స్తంభాలతో ఫెన్సింగ్ వేసి దాంట్లో వాళ్ళు అక్రమంగా ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్నారు. దాని మీద మేము మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. వారికి విషయాన్ని మేము రాతపూర్వకంగా అర్జీ ఇచ్చి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయమని, అది గుడ్మన్ దొరగారైన సిఎస్ఐ సంస్థకు సంబంధించిన మిషనరీకి సంబంధించిన గుడ్మన్ దొరగారు ఆ ప్రాంత ప్రజలకి శ్మశాన వాటి కింద ఇచ్చింది, ప్రభుత్వ భూమి కూడా కాదు. అక్కడే మాకు చాలీ చాలకపోయినా ఆ ప్రాంతాన్ని మేము వాడుకుంటున్నాం. దయచేసి ఆ ఆ ప్రాంతాన్ని ఆ ప్రాంతంలో కబ్జా చేసిన ఆ ప్రాంతాన్ని వెంటనే అక్కడ కట్టిన అక్రమ కట్టడాన్ని తొలగించాలని చెప్పి ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. ఈ రోజు తొలగించకపోతే మాత్రం మేమే ఆ ప్రాంతంలోకి వెళ్ళి మా ప్రాంత వాసులందరూ కలిసి దాన్ని తొలగిస్తామని తెలియజేస్తూ వెంటనే దాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తాం.
గుడివాడ పట్టణంలో రైలుపేటలో పద్దెనిమిది వందల తొంభైలో గుడివాడ గుడ్మన్ పేట గుడ్మన్ అనే దొర సిఎస్ఐ సంస్థ ద్వారా అక్కడ సమాధులు ఇవ్వడం జరిగింది. దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల నుంచి ఆ సమాధుల్లో మరి ఎవరు చనిపోయినా అక్కడ పెట్టుకుంటాం జరుగుతుంది. ఆ సమాధుల్ని నిదానంగా ఒక్కొక్కరు భూ కబ్జా చేసుకుంటా మరి వస్తున్నారు. మున్సిపాలిటీ, గవర్నమెంట్, ఎంఆర్ఓ, ఆర్డీఓ ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోజున అక్కడ మున్సిపాలిటీ సంబంధించిన వ్యక్తి అనే ఒక వ్యక్తి అక్కడ పది సెంట్ల స్థలం మరి అమ్ముకోవడం జరిగింది. మరి ఏంటి ఈ సమాధుల్లో దౌర్జన్యంగా అక్రమంగా అర్ధరాత్రుల్లో ఆ సమాధుల్ని భూకబ్జా చేసి, సమాధులు భూకబ్జా చేయడం ఏంటంటే ఎవరైనా చనిపోతే పాతి పెట్టాలి. అక్కడ అక్రమంగా ఇనుప స్తంభాలు, సిమెంట్ స్తంభాలు పాతి, రేకులు పాతి ఇట్లా చేసిన వారిని శిక్షించాలని, అలాగే మున్సిపల్.